సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ మండలం జూకల్ శివారులో అర్బన్ పార్క్ అభివృద్ధి పనులకు మంత్రి దామోదర రాజనరసింహ శంకుస్థాపన చేశారు. మూడు వందల ఎకరాల్లో అర్బన్ పార్క్ నిర్మాణంతో వాతావరణం సమతుల్యం అవుతుందన్నారు. పర్యావరణాన్ని పరిరక్షించుకోవాల్సిన అవసరం అందరికీ ఉందన్నారు. అనంతరం నారాయణఖేడ్ పట్టణానికి చుట్టూ రింగ్ రోడ్డు కొరకు శంకుస్థాపన చేశారు. అలాగే సిర్గాపూర్ మండల కేంద్రంలో ప్రభుత్వ ఆసుపత్రి భవనాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఫారెస్ట్ అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
కాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత అనుకూల్యత ఫలసిద్ధిరస్తు.
తేన ఫలితం సర్వం త్రైలోక్యం సచరాచరం తస్మాత్ ఫలప్రదానేన సఫలాష్టమనోరథాః.
కొంచెం బ్యాక్ రా, బ్యాక్ రా, బ్యాక్ రా.
ఓం.
మనమే ఉన్నాం.
మనకు అంత అవగాహన, యథార్థాలు వాస్తవాలు మాట్లాడుకోవాలంటే అంత అవగాహన ఈ పచ్చదనము, ప్రకృతి, అటవీ ప్రాంతం దాని మీద మనకు అంత అవగాహన లేదు. మన పూర్వీకులకి ఎంతైతే అవగాహన ఉందో అంత అవగాహన మనకు లేదు. కానీ నేను ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నిజంగా అభినందిస్తాను. ఎక్కడ కూడా వాళ్ళు ఒక గజం ల్యాండ్ కూడా మేము అడిగినా, ఎవరు అడిగినా, ఎవరు అడిగినా, ఎవరు అడిగినా సార్ ఇది ఫారెస్ట్ ల్యాండ్ సార్, ఇలా ఏం చేయలేము మనం. ఒక ఫారెస్ట్ క్లియరెన్స్ కావాలి ఒక ప్రాజెక్టుకు అంటే చాలా కష్టమవుతుంది. ఆ పెద్ద ప్రాజెక్టు, వేల కోట్ల రూపాయల ప్రాజెక్టు ఉన్నా, ఏ ప్రాజెక్ట్ ఉన్నా మునుపు గురి కాకూడదు, ప్రాజెక్టు ఫారెస్ట్ ల్యాండ్ పోకూడదు. ఆ రకంగా అంత సీరియస్గా అంత కమిట్మెంట్తో ఎక్కడైతే మనకు ఫారెస్ట్ ల్యాండ్ వంద ఎకరాలు, రెండు వందల ఎకరాలు, నూట యాభై ఎకరాలు ఉందో ఆ ఫారెస్ట్ ఏరియాని, అటవీ ప్రాంతాన్ని మనము రాబోయే తరాలకు అందియాలి ఆస్తిగా. ఆ సమాజము, ఆ పక్క పరిసరాల్లో ఉన్న సమాజము ఆ అటవీతోటి మమేకం కావాలి. ఇది నేను చూసిన తర్వాత ఒక ఆలోచన వచ్చింది. మా దగ్గర కూడా పుల్కల్ మండలంలో సుమారు ముమ్మారెడ్డి కూడా సుమారు ఐదు వందల ఆరు వందల ఎకరాల ఫారెస్ట్ ఉన్నది. దాన్ని ఏం చేయాలని నాకు ఒకటి మా సంజీవ్ రెడ్డి గారు పిలిచి నాకు ఒకటి బుర్రకు ఒక మేత పెట్టిండు. టీచర్ నాకు పచ్చదనమైన ప్రకృతి అయినా అపారమైన గౌరవము. ప్రకృతిలో ఉన్న రహస్యాలు ఛేదిస్తే నీకు సర్వం అన్నీ అర్థమైపోతాయి. కానీ అంత ప్రయత్నం మనం చేయము, మన పూర్వీకులు చేసిన ప్రయత్నం మనం చేయము. అయినా సంజీవ్ రెడ్డిని అభినందిస్తున్నాను. మంచి ఆలోచన, మంచి కాన్సెప్ట్. మూడు వందల ఎకరాలలో social forestry, watch tower, C C cameras, compound wall, gate, entrance, water bodies, రకరకాల ఈ ఈ కార్యక్రమాలు చేపట్టడం. రేపొద్దున మన ఈ చుట్టూ పరిసరాల్లో ఉన్న యువతనే కానీ, పెద్ద మనుషులే కానీ, రిటైర్డ్ ఎంప్లాయీసే కానీ అందరూ ఈ పొద్దున ఇక్కడ రావడము, ఈ వాకింగ్ ట్రాక్ మనం ఏర్పాటు చేసుకోవడం, ఒక నాలుగైదు కిలోమీటర్లు నడవడము, ఇది ఒక అద్భుతమైన ఆలోచన. ఈ ఆలోచన అనేది ఒక పాలసీగా తీసుకొని.